బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలో గ్రామ తెలుగుదేశం పార్టీ కమిటీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ కూడలిలోని ఎన్టీఆర్ విగ్రహానికి శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ వేడుకలో గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మొవ్వా వేణుగోపాల్ తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న నాగార్జున సాగర్ ఎడమ కాలువ project committee vice chairman T D P నేత ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు మాట్లాడుతూ, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే వినూత్న రాజకీయ సిద్ధాంతాన్ని ఆవిష్కరించి పేదలు, బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి ఎన్నో అమూల్యమైన సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించిన ఆద్యుడు, పేదల దశను మార్చిన అరుదైన పాలకుడు ఎన్టీఆర్ అని, ఆనాటి ఎన్టీఆర్ పథకాలు నేటికి యావత్ భారతదేశానికి ఆదర్శంగా నిలుస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు పుసులూరు లక్ష్మీనారాయణ, ఎంపీసీఎస్ అధ్యక్షులు మొవ్వా శ్రీనివాసరావు, గ్రామ టీడీపీ అధ్యక్షులు మొవ్వా వేణుగోపాల్, ఉప సర్పంచ్ బెజవాడ వెంకట కృష్ణారావు, బీజేపీ నాయకులు కసుకుర్తి వెంకట శాస్త్రులు, గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు కసుకుర్తి అర్జునరావు, మందపాటి రాంబాబు, కాట్రు పాపారావు, కనకవల్లి శేషగిరిరావు, కొలుసు గంగాజలం, మొవ్వా పూర్ణచంద్రరావు, మొక్కపాటి సత్యనారాయణ, దేవరకొండ శ్రీనివాసరావు, పుసులూరు పూర్ణ వెంకట ప్రసాద్, కసుకుర్తి సత్యనారాయణరావు, తలారి యోహాను, దోమవరపు బాబురావు, కసుకుర్తి కృష్ణకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో, అట్లాగే గౌరవ యువనాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో, అట్లాగే స్థానిక శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారి సూచనలతో ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు రంగనగూడెంలో గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుపుకుంటా ఉన్నాం. నిజంగా చాలా ఆనందదాయకం. నలభై మూడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఇరవై రెండు సంవత్సరాలు అధికారంలో ఉండి పంతొమ్మిది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నా సరే ఒన్నె తగ్గని పార్టీ ఏదైనా మన భారతదేశంలో ఉందంటే ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రమే. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన ఇదే రోజున ఆ రోజు అసెంబ్లీ క్వార్టర్స్ వేదికగా వేదికగా మహనీయుడు ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించి తెలుగుదేశం అని పెట్టడం జరిగింది. తర్వాత కాలంలో ఆయన ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అధికారంలోకి వచ్చినాక భారతదేశంలో మొట్టమొదటిసారిగా రెండు రూపాయలు కిలో బియ్యం గాని, జనతా వస్త్రాలు గాని, అట్లాగే అట్లాగే ఇళ్ల నిర్మాణం గాని చేయటం జరిగింది. తర్వాత మహిళలకి ఆస్తి హక్కు గాని, అట్లాగే పట్టవారీ వ్యవస్థను రద్దు చేయటం గాని, అట్లాగే అనేక మార్పులు తీసుకొచ్చి మనకి ఢిల్లీలో ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన వ్యక్తి ఎన్టీ రామారావు. అట్లాగే మన ప్రాంతంలో హార్స్ పవర్ కి యాభై రూపాయలకి కరెంట్ ఇవ్వటం వల్లే ఈ రోజు మనకి రంగనగూడెం వీరవల్లిలో కానీ సూరవరం ప్రాంతంలో మనకి మన గ్రామస్తులకు ఉన్నటువంటి మొత్తం రెండు వందల యాభై బోర్లలో మనం అంతా కూడా ఇవాళ శుభ్రంగా సుభిక్షంగా వ్యవసాయం చేసుకుంటూ, అంతకుముందు చెరుకు, వరి, ప్రస్తుతం పామాయిల్ ఇంకా చేసుకుంటూ ఆర్థిక స్వావలంబన సాధించామంటే దీనికి ప్రధాన కారకుడు ఎన్టీ రామారావు అని మనం మర్చిపోకూడదు. అట్లాగే ఎన్టీఆర్ ఇచ్చిన ఆత్మ గౌరవాన్ని నిలబెడుతూ ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి మాన్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చి ముందుకెళ్తా ఉన్నారు. అటు ఐటీని స్థాపించడం కానీ, ఆ తర్వాత కాలంలో అనేక మార్పులు తీసుకొచ్చి సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అని చెప్పి ఎన్టీఆర్ గారు ఆ రోజు మనకి స్ఫూర్తినిస్తే, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పేదరికం లేని సమాజం చూడాలని అనేక మార్పులు తీసుకొస్తా ఉన్నారు. అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే అనేక రకాలైన మార్పులు తీసుకొచ్చి పెన్షన్ పెంచి, అలాగే రేపు ఉగాది నుంచి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ ఇవ్వబోతా ఉన్నాం. ముఖ్యంగా మహాత్మా గాంధీ ఎన్ఆర్ఈజిఎస్ కింద గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో మనకి ఎన్ఆర్ఈజిఎస్ కింద మన గ్రామంలో మూడు రోడ్లు వేయడానికి ముప్పై మూడు లక్షల రూపాయలు మంజూరు చేసిన మన గౌరవ శాసనసభ్యులకి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఈ రోజు మనం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసిన తర్వాత రేపటి నుంచి ఉగాది రోజున ఒక కొత్త కార్యక్రమానికి మన ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుడతా ఉన్నారు. పీ ఫోర్ అని ప్రజలు, అట్లాగే ప్రభుత్వం, అలాగే భాగస్వామ్యం, అలాగే పార్ట్నర్షిప్ తో పీ ఫోర్ అని చెప్పి సమాజంలో ఉన్నటువంటి పది శాతం ఉన్నత వర్గాలు ఎవరైతే ఉన్నారో ప్రతి గ్రామంలోనూ కూడా వాళ్ళ నుంచి దాతల నుంచి విరాళాలు సేకరించి అట్టడుగున ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించి ఇరవై శాతం మందిని వాళ్ళని పేదరికం పైకి తీసుకురావాలనే ప్రయత్నమే పీ ఫోర్. ఇది విజయవంతం కావాలని కోరుకుందాం. ఎందుకంటే మళ్ళీ గ్రామ సభ కూడా అన్ని గ్రామాలతో పాటు మన గ్రామంలో కూడా ప్రభుత్వం నిర్వహించినప్పుడు మన దాతల నుంచి కూడా సహకారం తీసుకుని కొన్ని కార్యక్రమాలను చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వచ్చిన తొమ్మిది నెలల్లోనే మనకి వీరవల్లి ఫ్లైఓవర్ మన మన ఎమ్మెల్యే గారి సూచనతో మన గౌరవ శాసనసభ్యులు బాలశౌరి గారు ఈ మన వీరవల్లి ఫ్లైఓవర్ కి అన్ని రకాల అనుమతులు తీసుకొచ్చి టెండర్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఇది ఈ తొమ్మిది నెలల్లో మనం సాధించిన విజయం. అట్లాగే మన రోడ్డు కూడా సిఆర్ఎఫ్ లో ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ అయింది. ఏదో సాంకేతిక ఇబ్బందులు వచ్చి ఆగింది. అంతకుముందు ప్రభుత్వంలో టెండర్ ఇచ్చి ఆ తర్వాత కూడా త్వరలోనే దాన్ని సాకారం చేసుకున్నాం. అదే కాకుండా ఆర్డిఎస్ఎస్ అని చెప్పి ఎలక్ట్రిఫికేషన్ తో ఆధునీకరణ, విద్యుత్ ఆధునీకరణలో భాగంగా మన గ్రామంలో ఉన్నటువంటి పోళ్ళన్నీ తీసేసి మొత్తం ఇప్పుడు కొత్త పోళ్ళు వేస్తా ఉన్నారు. అట్లాగే దీన్ని సహకరించినందుకు గ్రామస్తులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మన మన మెయిన్ రోడ్ లో కూడా అందరూ సహకరించి పక్కన వేయడానికి సహకరించారు ఇళ్ళ దగ్గర. కానీ ఇది పూర్తి అయిపోతే, ఇది వారం రోజుల్లో పూర్తి అయితే రోడ్డు పనులు కూడా మొదలెడతామని అంటా ఉన్నాడు. చూద్దాం మనం. ఏదేమైనా భవిష్యత్తులో మనం అపోజిషన్ లో ఉన్న ఉన్నప్పుడే మనం చాలా స్ట్రాంగ్ గా ఉన్నాం. భవిష్యత్తులో అధికారంలో వచ్చినా కూడా అన్ని రకాల పనులు చేసి భవిష్యత్తులో రంగన్నగూడెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి తద్వారా యార్లగడ్డ వెంకటరావు గారిని బలపరిచే కార్యక్రమంలో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఈ రోజు ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు తెలుగుదేశం, జనసేన, బీజేపీకి సంబంధించిన అందరికీ తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి యువ నాయకులు నారా లోకేష్ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం.